నమస్తే అండి, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే martin మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసారు. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చినాను. సో ఇక్కడ ది ఇది ట్రైలర్ చూసినాక అయితే నాకైతే అనిపించింది అమ్మ పిక్స్ అనమాట. ఇది ఇక్కడ పిక్స్కి వెళ్ళిపోయింది. ఇక్కడ ఫస్ట్ ట్రైలర్ చూసుకుంటే మాత్రమే టూ మినిట్స్ సెవెన్ సెకండ్స్ ఉంది. అండ్ ఇక్కడ స్టార్టింగ్ చేసేద్దాం. సో స్టార్ట్ చేసిన చిన్న రిక్వెస్ట్ మీకు అందజేసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టార్టింగ్లోనే మనకు అలర్ట్ అని పెట్టేసారు. ఒకవేళ గిట్ట మీరు ఇక్కడ చేంజెస్ చేసుకోవాలంటే యూట్యూబ్ వాళ్ళకి చేంజెస్ చేసుకోవచ్చు అన్నమాట. మల్టిపుల్ లాంగ్వేజెస్లో ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. స్టార్టింగ్లో బాగానే ఉంది భయ్. మాస్కో అని, టర్కీ అని, హాంకాంగ్ అని, సిడ్నీ అని వేరే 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 కంట్రీస్లకైనా అక్కడంతా చూపిస్తారు. దాని తర్వాత అది షిప్ యార్డ్ అనేసి పాకిస్తాన్కు సంబంధించిన కొన్ని సీన్స్ అవి ఇవి చూపిస్తారు. ఇండియన్ అని ఓ పెద్ద టాటో అన్నీ కూడా చూపిస్తారు. సో మనకి I think స్టార్టింగ్లో టీజర్లో చూపించిందే. అండ్ ఇక్కడ నాకు తెలిసిన కాడికి ట్రెండింగ్ కొడుతుంది, ఇది ఫోర్త్ ప్లేస్లో ఉంది ట్రెండింగ్లో మార్టింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ డెజర్ట్ సీన్స్, అక్కడక్కడ కొంచెం ఫైట్ సీన్స్, అక్కడ కొంచెం బ్లడ్ గోరీ సీన్స్ అయితే కనిపించినాయి. సో కొన్ని డాగ్స్ దున్నపోతులు ఉన్నట్టు ఇక్కడ మన మనుషులు అవి ఇవి గోరినెస్ అయితే ఉంది. ఇక్కడ ఈ ట్రైలర్లో చూసుకుంటే మాత్రము వన్ మినిట్ అయిపోయింది, డైలాగ్స్ తక్కువ ఉన్నాయి, యాక్షన్ ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ నాకు సలారు కేజీఎఫ్ల కంటే కూడా ఎక్కువ యాక్షన్ ఇక్కడనే కనిపిస్తుంది భయ్. ఇక్కడ ట్యాంక్ చేసేస్తున్నాయి, స్నోఫాల్ దగ్గర చేసేస్తున్నాయి, డెజర్ట్లో చేసేస్తున్నాయి, ట్రైన్ సీక్వెన్సెస్ మొత్తం ఉన్న యాక్షన్ క్లిప్స్ మొత్తం కూడా తీసుకొని ట్రైలర్లో పెట్టినట్టు అయితే కనిపిస్తుంది. ఇక్కడ కార్ చేసేస్, బాక్సింగ్వి అండ్ ఇక్కడ మల్టిపుల్ ఫైట్స్ సినారియోస్ అవన్నీ ఉన్నాయి. స్టోరీ యాక్షన్ కింగ్ అనేసి అయితే పెట్టారు. ఇక్కడ పెద్ద ట్యాంక్ వచ్చేసి మనడు సిగరెట్ తాగుతాడు. నాకు కేజీఎఫ్ లుక్ అయితే కనిపించింది. తర్వాత చూసుకుంటే ట్యాంకర్ నుంచి బయటకు వస్తాడు అయ్యా. ట్యాంకర్ నుంచి బయటకు వచ్చి ఏమంటారు అది పైప్ ఉంటుంది కదా, ట్యాంకర్ నుంచి మిసైల్స్ పోతాయి కదా, సో దాని మీద కాలు పెట్టి సిగరెట్ తాగుతాడు స్టైలిష్గా. అరే ఏంద్రా నాయన అనిపించింది. అండ్ దాని తర్వాత కొంచెం ఇక్కడ మొత్తం చూసుకుంటే ఇట్లా ఇక్కడ ఈ ట్రైలర్ చూసినాకైతే నాకైతే అక్కడక్కడ డిఐ వర్క్ కొంచెం ఇంకి ముంగటకైతే కనిపించినట్టు అయితే కనిపిస్తుంది. సో మేబీ థియేటర్ల కల్లా చేంజెస్ చేసి వస్తారు. దాని తర్వాత మీకు ట్రైలర్స్ పడిపోతున్నాయి, మల్టిపుల్ లాంగ్వేజెస్లో ట్రైలర్స్ అయితే పడ్డాయి. అండ్ నెక్స్ట్లా మన బిస్కెట్ తిని బిస్కెట్ నోట్లో పెట్టుకోగానే కుక్క కుక్క వచ్చేసి ఆ బిస్కెట్ తిని పోతుంది. మళ్ళీ దీన్ని మేం చేస్తారా అయినా అనుకుంటారు, ఏందనుకుంటారు, పక్కా మేం చేస్తారు భయ్. సో ఇంకా డేట్ కూడా అనౌన్స్ చేసేసారు బై ట్రైలర్లో, world wide release October eleventh అంట. సో నాకైతే తెలియదు బై, యాక్టర్ గురించి అయితే తెలియదు. మా ఫ్రెండ్స్ వారు అయితే చూడనైనా చూడనైనా అంటే చూసినాను. martin సంబంధించిన ట్రైలర్ మాత్రం బై ప్యూర్ ఏదైతే కేజీఎఫ్, సలార్ అండ్ ఇంకా ఏవైతే యాక్షన్ ప్యాక్డ్ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని మిక్సింగ్ పట్టేసి ఎట్లా ఎట్లుంటుందో అట్లుంది. అండ్ మన హీరోకి సంబంధించిన బాడీ చూసుకుంటే మాత్రమే అసలు హీరో లాగానే లేడు, జిమ్ జిమ్ పోయే పర్సన్ వచ్చి సినిమా తీసినట్టయితే ఉంది నాకైతే, జెన్యున్గా చెప్తున్నా. చూద్దాము మూవీ చూసినాక యాక్చువల్గా ఎలా ఉంటుంది, సినారియోస్ ఏంది, సిచ్యువేషన్స్ ఏందని మూవీ చూసినాకనే తెలుస్తుంది. సో అక్టోబర్ లెవెల్త్కి అయితే వెయిట్ చేయాలి. సో నా రివ్యూ అనుకోవచ్చు ఓవరాల్గా పర్లేదు, యాక్షన్ ప్యాక్డ్ ఉంది. యాక్షన్ కోసం అయితే ఇది ఒక మంచి మూవీ అనిపిస్తుంది నాకైతే. మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ అయితే చేయండి బై. నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం.